కేసులు, అరెస్టులతో ప్రతిపక్షాన్ని గడగడలాడిస్తున్న కూటమి ప్రభుత్వం మరో సంచలనానికి తెరతీస్తోందా? ఈసారి ఏకంగా పెద్ద ప్లానే వేసిందా? జగన్ మ్యాప్కు రంగం సిద్ధం చేశారా? కూటమి ప్లానేంటి? జమ్మలమడుగు ఎమ్మెల్యే బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలు త్వరలో పెను సంచలనం నమోదయ్యే అవకాశం ఉందనే సంకేతాలిస్తున్నట్లు చెబుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ టార్గెట్గా ఎమ్మెల్యే ఆది చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. జగన్ బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి హత్యతో పాటు ఏపీ లిక్కర్ స్కామ్ పైన ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే జగన్ కు చెక్ పెట్టబోతున్నట్లు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి హింటిచ్చారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ప్రకటన ద్వారా కూటమి ప్రభుత్వం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం చేస్తోందా, తెర వెనుక ప్రణాళిక రెడీ చేస్తున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ చిన్నాన్న వైఎస్ వివేకా హత్య కేసు దర్యాప్తు కొనసాగింపుపై ఇటీవల కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. ఈ విషయంలో వైసీపీకి అనుకూలంగా ఉన్న కొందరు నిందితులు దర్యాప్తు అవసరం లేదని వాదిస్తూ ఉండగా, ఏ టూ నిందితుడు సునీల్ యాదవ్ దర్యాప్తు కొనసాగించాలని కోరుతూ పిటిషన్ వేశాడు. గత కొంతకాలంగా సహచర నిందితులతో విభేదిస్తున్న సునీల్ యాదవ్ సంచలన ఆరోపణలు చేస్తున్నాడు. దీంతో వివేకా కేసుపై విస్తృత చర్చ జరుగుతోంది. వివేకా హత్య సమాచారం మాజీ సీఎం జగన్, ఆయన భార్య భారతికి ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది అనే విషయాలపై దర్యాప్తు చేయాల్సి ఉందని సునీత వాదిస్తున్నారు. ఈ కేసులో అసలు దోషులు తప్పించుకున్నారని బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డి ఆరోపిస్తున్నారు. సీబీఐ దర్యాప్తులో మొత్తం కుట్ర బయట పెట్టాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ కేసులో జగన్ టార్గెట్ గా ప్రభుత్వం పావులు కదుపుతుందా అనే సందేహాలు మొదలయ్యాయి. ఇదే సమయంలో లిక్కర్ స్కామ్లో జగన్ను అరెస్టు చేస్తారని ఆదినారాయణ రెడ్డి చెప్పడంతో ఏదో జరగబోతోందనే టెన్షన్ క్రియేట్ చేస్తోందని అంటున్నారు. లిక్కర్ కేసులో జగన్ను అరెస్టు చేస్తారని ఇటీవల మళ్లీ ప్రచారం ఎక్కువైంది. వైసీపీ శ్రేణుల్లో కూడా ఈ విషయంపై అంతర్గతంగా చర్చ నడుస్తోందని అంటున్నారు. వైసీపీ హయాంలో మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ జరిగిందని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఈ స్కామ్పై సిఐడి సిట్ దర్యాప్తు కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే నలభై మంది వ్యక్తులు, సంస్థలను నిందితులుగా గుర్తించిన సిట్ పన్నెండు మందిని అరెస్టు చేసింది. రెండు వేర్వేరు ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. ఇందులో జగన్ పేరును కూడా ప్రస్తావించింది. అయితే మాజీ సీఎంను కుట్రదారుడిగా, నిందితుడిగా కానీ ఎక్కడా పేర్కొనలేదు. అయితే ఛార్జిషీట్లో జగన్ పేరు ఉండడంతో ఆయన అరెస్టుకు ప్రభుత్వం ముందుగా సంకేతాలిచ్చినట్లేనని న్యాయవాద వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఇదే సమయంలో ఆధారాలు లేనందున జగన్ అరెస్టు జరగకపోవచ్చని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇలాంటి సమయంలో లిక్కర్ స్కామ్లో జగన్ పాత్ర ఉందని ఆదినారాయణ రెడ్డి చేసిన ఆరోపణలు హీట్ పెంచుతున్నాయి. అంతేకాకుండా జగన్ జైలుకు వెళ్లడం ఖాయమని ఆదినారాయణ రెడ్డి చెప్పడం చూస్తే ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.